ఇక డీటెయిల్స్ చూస్తే GHMC పరిధిలో చేసిన వివిధ రకాల పనులకు సంబంధించిన పెండింగ్ బిల్లుల పంచాయతీ ఢిల్లీకి చేరనుంది. హైదరాబాద్ నగరంలో ఎలక్షన్ పనుల బిల్లులు చెల్లించకపోవడంతో హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారి GHMC కమిషనర్పై ఫిర్యాదు చేసేందుకు 10 మంది GHMC కాంట్రాక్టర్ల బృందం ఢిల్లీ వెళ్లేందుకు సిద్ధమైంది. భారత ఎన్నికల సంఘానికి కలిసి పెండింగ్ బిల్లులపై ఫిర్యాదు చేసేందుకు కాంట్రాక్టర్లు బృందం ఈ నెల 8న ఢిల్లీకి వెళ్లనున్నట్టు తెలిసిందే. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ జిల్లాలోని 15 అసెంబ్లీ నియోజకవర్గాల్లో, గత పార్లమెంట్ ఎన్నికల్లో 3 పార్లమెంటు నియోజకవర్గాల్లో దాదాపు 150 నుంచి 200 మంది కాంట్రాక్టర్లు డిఆర్సీ సెంటర్లు, పోలింగ్ స్టేషన్లు, స్ట్రాంగ్ రూమ్ల నిర్మాణం, stationery, lighting, video, tea, tiffins, భోజనాలు వంటి పనులను చేశారు. వీటిలో అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి సుమారు 20 కోట్ల వరకు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. అప్పట్లో జిల్లా ఎన్నికల అధికారిగా వ్యవహరించిన రోనాల్డ్ రోస్ను కలిసి బిల్లులు చెల్లించాలని కోరినా తమ వినతిని పట్టించుకోలేదు. బిల్లుల కోసం తాము చేసిన వినతులను పట్టించుకోకపోవడంతో కాంట్రాక్టర్లు భారత ఎన్నికల సంఘానికి బిల్లుల కాపీలతో ఆన్లైన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుకు సంబంధించిన భారత ఎన్నికల సంఘం కాంట్రాక్టర్లకు వెంటనే బిల్లులు చెల్లించాలంటూ ఆదేశాలను జారీ చేసింది. దీంతో రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల పరిధిలోని కాంట్రాక్టర్లు 8 కోట్ల నుంచి 9 కోట్ల మధ్య బిల్లులు చెల్లించారు. హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారి పట్టించుకోకుండా పక్కన పెట్టడంతో హైదరాబాద్ జిల్లా పరిధిలోని కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించలేదు. వీరిలో చాలా మంది అసెంబ్లీ ఎలక్షన్స్ పనుల బిల్లులు చెల్లిస్తేనే పార్లమెంట్ ఎలక్షన్స్ పనులు చేస్తామని తేల్చి చెప్పినా అధికారులు బుజ్జగించడంతో పనులు చేశారు. కానీ హైదరాబాద్ జిల్లా పరిధిలో పనిచేసిన కాంట్రాక్టర్లకు సుమారు 40 కోట్ల వరకు బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయి. ఈ బిల్లులకు సంబంధించి జిల్లా ఎన్నికల అధికారితో పాటు వివిధ పార్లమెంటు నియోజకవర్గాల రిటర్నింగ్ ఆఫీసర్ల ఆఫీసుల చుట్టూ తిరిగి కాంట్రాక్టర్లు తమ బిల్లుల కోసం ఈసారి నేరుగా ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించాలని భావించారు. ఈ క్రమంలోనే GHMC కాంట్రాక్టర్ సాయి కిరణ్ నేతృత్వంలో ఢిల్లీకి బయలుదేరాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఇక పార్లమెంట్ ఎలక్షన్స్ నిర్వహణ కోసం కేంద్రం నుంచి 70 కోట్లు విడుదలైనట్లు సమాచారం. ఈ మొత్తం ఎన్నికల వ్యయానికి సరిపోలేదని అదనంగా 20 కోట్లు మంజూరు చేయాలని జిల్లా ఎన్నికల అధికారి ఈసీఐను కోరినట్లు సమాచారం. ఈ బడ్జెట్ మంజూరైన కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకపోవటం వల్లనే వారు ఢిల్లీకి పయనమయ్యేందుకు సిద్ధమయ్యారు.
రైట్గా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి తేజ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. Teja.
GHMC పరిధిలో చేసినటువంటి అంటే వివిధ రకాలైనటువంటి పనులకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లుల పంచాయతీ అయితే ఢిల్లీకి చేరిందనే మనం చెప్పాలి. ప్రధానంగా చూస్తే మాత్రం హైదరాబాద్ నగరంలో ప్రత్యేకించి ఎలక్షన్ పనుల బిల్లు చెల్లించకపోవడంతో హైదరాబాద్ ఎన్నికల అధికారి అదేవిధంగా జిహెచ్ఎంసీ కమిషనర్ పైన ఫిర్యాదు చేసేందుకు 10 మంది జిహెచ్ఎంసీ కాంట్రాక్టర్ల బృందం అయితే ఢిల్లీ వెళ్లేందుకైతే సిద్ధమైనట్లుగా కూడా మనకు తెలుస్తుంది. భారత ఎన్నికల సంఘాన్ని కలిసి పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లుల పైన ఫిర్యాదు చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ నెల 8వ తేదీన ఢిల్లీకి ఈ బృందం వెళ్ళనున్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. ఇంకా ప్రధానంగా చూస్తే మాత్రం గత అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ జిల్లాలో ప్రధానంగా 15 అసెంబ్లీ నియోజకవర్గాల్లో, అదేవిధంగా పార్లమెంటుకు సంబంధించిన ఎన్నికల్లో కూడా 3 పార్లమెంట్ నియోజకవర్గాల్లో దాదాపు 150 నుంచి 200 మంది కాంట్రాక్టర్లు, టీఆర్సీ సెంటర్లు, పోలింగ్ స్టేషన్లు, అదేవిధంగా స్ట్రాంగ్ రూమ్ల నిర్మాణం, స్టేషనరీకి సంబంధించిన అంశాలు, లైటింగ్ కి సంబంధించిన అంశాలు, వీడియో, అదేవిధంగా ఈ టీ, టిఫిన్స్, స్నాక్స్, భోజన కార్యక్రమాలు ఏవైతున్నాయి ఇలాంటి పనులన్నీ కూడా వాళ్ళు నిర్వహించినటువంటి పరిస్థితి. కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇటు అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి సుమారు 20 కోట్ల వరకు బిల్లులు పెండింగ్ లో ఉంటాయి. అప్పటి జిల్లా అధికారిక అంటే ఎన్నికల అధికారిగా వ్యవహరించినటువంటి రొనాల్డ్ రాస్ కలిసి బిల్లులు చెల్లించాలని కోరినా తమను పట్టించుకున్నటువంటి పరిస్థితి కనపడినటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో వారు ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నెల 8నైతే వారు ఈ 10 మంది సభ్యులతో కూడినటువంటి కాంట్రాక్టర్ల బృందం అయితే ఢిల్లీ వెళ్ళబోతుంది. ఢిల్లీ వెళ్లి తమ బిల్లులను సత్వరమే చెల్లించాలని కోరబోతున్నట్లుగా, అదేవిధంగా ఇక్కడ జరిగినటువంటి ఈ తతంగం పైన కావచ్చు, ఇక్కడ అంశాల పైన కావచ్చు, పూర్తి స్థాయిలో ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయబోతున్నట్లుగా కూడా మనం చెప్పొచ్చు. Sanjana.
Right, thank you for the updates Teja.